నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాన్సువాడ బస్ స్టాండ్ లో బాన్సువాడ డిపో మేనేజర్ శ్రీమతి సరితాదేవి ఆధ్వర్యంలో ఈరోజు మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు చేసి ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయల కోట్ల ప్రయాణ ఛార్జీలను ఆదా చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మహాలక్ష్మి సంబరాలకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి పాల్గొన్న బాన్సువాడ పట్టణ ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, మహిళలు, విద్యార్థులు, ప్రయాణికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
తెలంగాణ బార్డర్ లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు అనేది ఈ స్కీమ్ యొక్క ఉద్దేశము. సో మనం ఆ స్కీమ్ పెట్టి ఆల్మోస్ట్ పంతొమ్మిది నెలలు గడిచింది. ఈ సందర్భంగా మనకి వచ్చింది ఏంటి అంటే, ఇందులో మనం దాటిన మైలురాయి ఏంటంటే రెండు వందల కోట్ల జీరో టికెట్లు ఇష్యూ చేశాము. దీనికి ఒకసారి మహిళలందరికీ గట్టిగా చప్పట్లు, ఆర్టీసీని ఇంత గొప్పగా ఆదరించినందుకు. అంటే స్కీమ్ పెట్టిన రేవంత్ రెడ్డి గారు కూడా ఎక్స్పెక్ట్ చేశారో లేదో తెలీదు ఇంత గొప్ప రెస్పాన్స్ వస్తుందని. బట్ మనము పంతొమ్మిది నెలల్లోనే ఆ స్కీమ్ సక్సెస్ ని ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరికో ప్రాబ్లం లేకుండా మనం సక్సెస్ఫుల్ గా ఈ అవకాశాన్ని, ఈ పథకాన్ని సద్వినియోగపరుచుకున్నాము. ఇందుకు గాను మాకు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు మా ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు మాకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. ఇదంతా మనం ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ కి జై పలుకుతూ గట్టిగా చప్పట్లతో ఇలాంటి స్కీమ్లు ఇంకా మరెన్నో ఇవ్వాలని, మా ఆర్టీసీ కలకాలం ఇలాగే వర్ధిల్లాలని తెలియజేసుకుంటూ ఒక చిన్న వెల్కమింగ్ ఒకసారి ఓకే.
గౌరవనీయులు మన శాసనసభ్యులు గారికి డిపో మేనేజర్ గారు బొకే ఇచ్చి స్వాగతం చెప్పాల్సిందిగా విజ్ఞప్తి. ఒకసారి గట్టిగా చప్పట్లు. Thank you sir. పిలిచిన వెంటనే విచ్చేసినందుకు మీకు ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు.
అరవై రెండు కోట్ల యాభై ఒక్క లక్ష ఈ మహాలక్ష్మి పథకం ద్వారా అందింది అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. నేను వచ్చిన కొత్తలో, అంటే నేను వచ్చి almost one and half year అవుతుంది. నేను వచ్చే ముందే స్కీమ్ ఇంట్రడ్యూస్ అయింది. అప్పటికి డిపో లాస్ లో ఉండింది. ఎలా ఎలా అనుకుని సందర్భంలో ఈ స్కీమ్ ఒకటి ఇంట్రడ్యూస్ అవడం అనేది బాన్సువాడ డిపోకి అదృష్టంగా భావిస్తున్నాము. ఈ స్కీమ్ ద్వారా మేము చాలా కొత్త బస్సులు కూడా కొనగలిగాము. మన డిపోకి వచ్చేసి ఇప్పుడు ఒక ఇరవై ఐదు కొత్త బస్సులు ఉన్నాయి ప్రజెంట్. ఏవైతే పాత బస్సుల స్థానంలో పదిహేను సంవత్సరాలు దాటిన వాటి స్థానంలో మనకు ఒక ఇరవై ఐదు కొత్త బస్సులు కూడా వచ్చాయి. సో మేము అందుకు ఈ స్కీమ్ ని సక్సెస్ చేయగలుగుతున్నాము. కొద్దిగా ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇదంతా కూడా ఈ స్కీమ్ వల్ల వచ్చింది అని మేము ఒక పిఆర్సీ ఇచ్చుకున్నాము. మాకు ఆల్ డిఎస్ ఆల్మోస్ట్ అన్ని క్లియర్ అయ్యాయి అంటే ఇదంతా ఈ స్కీమ్ వల్లనే. మహాలక్ష్మి అంటే మా ఆర్టీసీకి మేము మహాలక్ష్మి లాగా భావిస్తున్నాము. సో మరొకసారి మా బస్సులని ఆదరించినటువంటి ఇక్కడికి వచ్చిన అందరి మహిళలకి కూడా thank you, thank you very much.
ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో దాంట్లో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ ఆడవాళ్ళందరూ కూడా ఫ్రీగా ఎక్కడికి వెళ్ళినా రూపాయి లేకుండా మరి బస్ ప్రయాణం చేసే అటువంటి స్కీమ్ ను తీసుకొచ్చారంటే అటువంటి స్కీమ్ ను సంబరాలు చేసుకునే టైం వచ్చింది. ఈ రోజు సంబరాల భాగంగా మరి బాన్సువాడ బస్ స్టాండ్ కు రావడం మరి ఆడపిల్లల అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, తల్లులు అందరూ కూడా మరి ఈ బస్ స్టేషన్ బస్ స్టేషన్ లో నిండుగా కనబడుతున్నారంటే మరి ఈ బాన్సువాడని నిండుగా అయిపోయినంత సందర్భంలో మా పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, మరి మాజీ మాజీ స్పీకర్ గారు, మాజీ మంత్రి గారు, మరి ప్రస్తుతం ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి డైనమిక్ అంటే ఇప్పుడే ముప్పై సంవత్సరాలు నిండినటువంటి యువకుడు ఏ విధంగా పనిచేస్తారో ఆ విధంగా పనిచేస్తూ ప్రజల మధ్యలో ఉంటూ మరి ప్రజల యొక్క సమస్యలు తీరుస్తూ మరి ఈ రోజు మరి మరి ఇక్కడికి మహాలక్ష్మి స్కీమ్ అంటే మహాలక్ష్మి స్కీమ్ సంబరాలకు రావడం అంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మరి ప్రతి పథకం కూడా చరిత్రాత్మకంగా ఎవరై ఎవరికైతే ఉపయోగపడుతుందో ఇప్పుడే మా మేడం గారు చెప్పారు. మరి ఈ రోజు ఆర్టీసీ నష్టంలో ఉండి మరి ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి ఆర్టీసీ కూడా మరి ఆ ఈ ఈ స్కీమ్ పెడుతూ డబ్బులు ఇచ్చారంటే మరి ఈ పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వడం అంటే మాటలు కాదు. ఇప్పుడున్న పరిస్థితుల బట్టి వాళ్ళకు రిటర్న్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పక తప్పదు. ఎందుకంటే డ్వాక్రా మహిళలు మిత్తి కట్టలేనటువంటి పరిస్థితి, వాళ్ళ భర్తలకు కాదని వారు ఏదో ఒక బేరం చేసు వ్యాపారం చేసుకొని.
కానీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ జీరో అవ్వడం వల్ల ఆ, అన్ని విధాలుగా మీరు ముందుకెళ్ళడానికి ము- ఆ, అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
వేరే రాష్ట్రాల వారు కూడా దీన్ని అనుసరిస్తున్నారు, అమలు చేసడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన బాన్సువాడ డిపో కూడా మన దగ్గర పనిచేసేటువంటి డ్రైవర్లు, కండక్టర్ల యొక్క సహకారంతో ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులకు ఉచిత బస్సు సౌకర్యం కలిగించినటువంటి డిపో మన బాన్సువాడ డిపో. దానికి గాను డిఎం గారు, కవిత గారు ఇంతకుముందు మాట్లాడినట్టుగా ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులకు ఈ గత పంతొమ్మిది మాసాలుగా ఉచిత బస్సు సౌకర్యం కలిగించినప్పటికీ ప్రభుత్వం దగ్గర నుంచి అరవై రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు వసూలు చేశారు. ప్రభుత్వం వదిలిపెట్టలే వీళ్ళు. ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు అరవై రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల డబ్బును ప్రభుత్వం నుంచి తెచ్చుకొని క్షేమంగా వారి గమ్య స్థానానికి చేర్పించినటువంటి ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా చక్కగా నాకు తెలిసిన కాడికి ఈ ఉచిత బస్ సౌకర్యం అయిన తర్వాత మా డ్రైవర్ల మీద, కండక్టర్ మీద ఒత్తిడి బాగా పెరిగింది. ఎందుకంటే ఎక్కడ చే ఆడబిడ్డ చేయ చూపితే ఆడ ఆపాల్సిందే, లేకపోతే ఆడబిడ్డల కోపం వచ్చి బస్సును ఆపేస్తారు. బస్సులో పెరి.